నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ నేను పద్మని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అస్ట్రాలజర్ అలాగే లైఫ్ కోచ్ శ్రీమతి డాక్టర్ సుధాగారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సుధాగర్ నమస్తే అండి బాగున్నారా బాగున్నాం సెప్టెంబర్ మాసం వచ్చేస్తుంది మీరు బోర్డు మీద రాసినట్టుగానే ఎస్ సెప్టెంబర్ భాద్రపద మాసం కూడా సెప్టెంబర్ నాలుగో తారీఖు మొదలవుతాయి ఎలా ఉండబోతోంది సెప్టెంబర్ మాసం దానికి అందరూ వేచి ఉంటారు కదా దాని గురించి యాక్చువల్ గా ఫస్ట్ ఎప్పటికైనా మన రాసి ఫలితాలు మాట్లాడుకున్నామంటే మనం గోచారం మాట్లాడుకోవాలి సో ఇక్కడ ఏమేమి ప్లానెట్స్ అంటే గ్రహాలు ఉన్నాయో చూద్దాం ఏ ఏ ఇంట్లో ఉన్నాయి ఏమేమి రాసులో ఉన్నాయో చూద్దాము సో ఫస్ట్ మనం ఎప్పుడు మాట్లాడుకునేది ఏంటి మన గురువు గురించి మాట్లాడుకుంటాం గురువు ఏమో మనకేమో వృషభంలో ఉన్నారు అలాగే మనకి మార్స్ అంటే ఏంటి మేషానికి అధిపతి ఆయన ఏమో ఎక్కడికి బుధుడి ఇంట్లోకి వస్తున్నాడు అనమాట అంటే మనకి మిథునంలో అలాగే బుధుడు దిగుతున్నారు ఎక్కడికి మనకి సింహానికి ఆల్రెడీ రిట్రోగ్రేడ్ అయ్యి దిగడం అంటే సెప్టెంబర్ ఫోర్త్కి ఫిఫ్త్కి అలా దిగుతున్నారు అనమాట తర్వాత కేతు ఏమో మనకి కన్యలోనే ఉన్నారు అలాగే రాహు మనకి మీనంలో ఉన్నారు శని ఏమో లో మనకి కుంభంలోనే ఉన్నారు ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ శుక్రుడు శుక్రుడేమో మనకి ఆగస్ట్ ఎండ్ నుంచి మనకి సెప్టెంబర్ ఎయిటీన్త్ వరకు ఇందులో అంటే ఏంటి కన్యలో ఉంటున్నారు మళ్ళా ఆయనేమో వెళ్తున్నారు సెప్టెంబర్ కి రవి ఏమో మనకి సెప్టెంబర్ కి కన్యకి దిగుతున్నారు అనమాట అలాగే బుద్ధుడు నేను ఇందాక మాట్లాడినట్టు కిందకు వస్తున్నారు సింహానికి వస్తున్నారు సో ఇవి గ్రహచారాలు మనం ఎప్పుడు అనుకున్నట్టే కొన్ని రాసులకి చాలా బాగుంటాయి కొన్ని రాసుల వారికి మిశ్రమంగా ఉంటాయి జనరల్గా మనం చూసామంటే అన్ని మిశ్రమ ఫలితాలే మనం చెప్తూ ఉంటాం ఎందుకంటే మనకి షార్ట్ టర్మ్ పీరియడ్ ఇది అంటే ముప్పై రోజులకి మాట్లాడుకుంటున్నాము సో ఈ గ్రహచారం పట్టే మనం అన్ని రాసుల వారికి మాట్లాడుకోవాలి సో అన్ని అందరికీ మిశ్రమ ఫలితాలు కొన్ని రాశులకి చాలా బాగుంటాయి ఎస్పెషల్లీ వృక్ష రాశికి మేషరాశికి చాలా బాగుంటుంది ఎందుకు బాగుంటుంది అనేది కూడా ఒకసారి మనం వివరంగా తెలుసుకుందాం అలాగే ఆ సో మంత్లీ కాబట్టి ముప్పై రోజులకి సంబంధించి కాబట్టి కుజ బుధ రవి శుక్రుల్ని బేస్ చేసుకుని మొత్తం అన్ని చూసుకుంటాం అదే కేతు రాహు కూడా చూసుకోవాలి కదా ఓ మేజర్ గ్రహాలు ఎప్పటికైనా గ్రహచారం అంటే ఏంటి గోచారం చూసినప్పుడు మనం మేజర్ గ్రహాలను ఎక్కువ తీసుకుంటాం అంటే పరిహారానికి ఎక్కువ తీసుకుంటాం ఇవి చిన్న చిన్న అంటే ఏంటంటే తొందరగా మూవ్ అయ్యే ప్లానెట్స్ కనుక మనం కొంతవరకు వరకు చెప్పగలుగుతాం ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది కరెక్టే బట్ ఏంటంటే అది లైఫ్ లాంగ్ వాళ్ళకి అది రిజల్ట్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి కానీ అది మంచి ఫలితాలు అయితే తప్పక అందరూ సంతోషిస్తారు అవే ఏంటంటే కొంచెం ఏదైనా నలతో వచ్చింది లేకపోతే మెడికల్ ఇష్యూస్ వచ్చాయి లేకపోతే మనీ వెళ్ళిపోవడం అలాగే సంపద పోవడం కానీ లేకపోతే ప్రమోషన్ రాకపోవడం కానీ లేకపోతే ఉద్యోగం పోవడం కానీ ఉద్యోగం మార్పుడు కానీ ఇలాంటివి జరిగినప్పుడు అందరికి మరి కర్కాటక రాసేవారికి సెప్టెంబర్ మాసం ఎలా ఉంటుంది గారు చాలా బాగుంటుందని చెప్పాలి కర్కాటక రాసే వాళ్ళకి ఎందుకంటే బుధుడు ఎలాగో దిగుతున్నారు కానీ మనకి ఏంటంటే థర్డ్ అండ్ ట్వెల్త్ లోడ్ అయ్యారు ఈవెన్ దెన్ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి ఆబ్స్టికల్స్ ఉన్నాయి ఎందుకంటే మనకి తెలుసు అష్టమ శ్రణి జరుగుతూ ఉన్నారు అష్టమ శని కూడా జరుగుతూ ఉంది కనుక తప్పక వీళ్ళకి ఏంటంటే పార్ట్నర్ దగ్గర ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే పార్ట్నర్ అది లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు కానీ బిజినెస్ మొత్తం విస్తరిస్తుంది ఎస్పెషలీ ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది అంటే రవి ఓన్ హౌస్లో ఉన్నారు వీళ్ళ స్టేటస్ ఇంప్రూవ్ అవుతుంది అంటే ఏంటి ఫ్యామిలీ స్టేటస్ కింద కుటుంబ పైకి వచ్చే ఛాన్సెస్ అండ్ ఆల్సో ఏంటంటే గవర్నమెంట్ పని చేయించుకోవాలి గవర్నమెంట్ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ చేయించుకోవాలన్న వాడికి తప్పక ఈజీగా పనులు అయిపోతాయి ఎవరైనా కోరుకునేది ఏంటి కష్టపడకుండా ఈజీగా అయిపోవాలి అనుకో అదే అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ కనిపిస్తున్నాయి ఓకే ఆయన బుద్ధుడు కూడా దిగుతున్నారు కనుక కొంత చిన్న ఇబ్బందులు ఉన్నాయి పెద్ద ఇబ్బందులు ఏం లేవు చిన్న ఇబ్బందులు ఉన్నా ఈజీగా అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అనమాట మనకి థర్డ్ హౌస్ లో మనకి శుక్రుడును కేతు ఉన్నారు ఆయన కూడా మో అవుతున్నారు శుక్రుడు ఫోర్త్ లో సో కంఫర్ట్ లెవెల్ కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది ఎస్పెషలీ దాంపత్య జీవితం కూడా బాగుండే అను అనుకూల పరిస్థితి వచ్చే ఛాన్సెస్ అంటే ఏంటంటే మిస్అండర్స్టాండింగ్ లేకుండా అండర్స్టాండింగ్ నేచర్ వచ్చే ఇద్దరి మధ్యన వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి సో ఇది కూడా బాగానే మంచి ఇదే అనమాట అలాగే తొమ్మిదో ఇంట్లో రాహు ఉన్నాడు సో చాలా మంది ఏంటి ట్రావెల్ చేద్దాం అంటే బయటకు వెళ్ళి మనం వేరే ఫారిన్ కంట్రీలో సెటిల్ అవుదాం అనుకునే వాళ్ళందరికీ మంచి ఛాన్సెస్ ట్రై చేస్తే ట్రై చేస్తే వర్క్అౌట్ ఉంటుంది మనం మాట్లాడుకునేది ముప్పై రోజులకే ఎలాగో జాతకం చూసుకోవాలి లాంగ్ టర్మ్ ప్రొసీజర్స్ అలాగే పిఆర్ రావాలి లేకపోతే ఎక్కడో కంట్రీలో ట్రై చేస్తున్నారు అనుకున్నారు సో అవన్నిటికీ ఛాన్సెస్ అంటే మంచి సూచనలు కనిపిస్తున్నాయి ఈ నెల అని చెప్పడం జరుగుతోంది ఈ శని రిట్రోగ్రేడ్ అయినప్పటికీ అంటే శని ఎందో అస్టమో శని ఉన్నప్పటికీ సెవెంత్ హౌస్ ని చూస్తున్నారు కనుక పార్ట్నర్ హెల్త్ ఎస్పెషల్లీ దాంపత్య జీవితంలో పార్ట్నర్ హెల్త్ సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే పిల్లలు కూడా సెకండ్ హాఫ్ ఆఫ్ దస్ మంత్ చెప్పిన మాట వినే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే అనుకూల పరిస్థితి కొంచెం కామ్గా ఉంటుంది హౌస్ కొంచెం గొడవలు అన్నీ తగి కామ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు ఎందుకంటే అష్టమశని ష్యూర్గా ఫైనాన్సెస్ అలాగే కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు అనేది పెడుతూ ఉంటాడు సో ఇవన్నీ కాకుండా ఈ నెలలో కొంత అనుకూల పరిస్థితి కుటుంబ పరంగా అంటే కామ్గా మెంటల్ స్టేట్ కూడా కామ్గా ఉండడం అనేది జరుగుతుంది అలాగే ఏంటంటే సబ్జెక్ట్స్ కొత్త సబ్జెక్ట్స్ చదువుకుంటా అంటే ఒక హాబీ కానీ కొత్త సబ్జెక్ట్స్ చదువుకోవడం కానీ స్టడీ మీద మక్కువ ఎక్కువ చూపిస్తారు వీళ్ళు అలాగే ఆర్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి ఛాన్సెస్ బాగుంటుందని చెప్పుకోవాలన్నమాట మనం పరిహారాల విషయానికి వస్తే తప్పక మనం ఏంటంటే ఎందుకంటే గురువు సంచారం చాలా బాగుంది కనుక లో అంతే సంచారం బాగుంది కనుక దేంట్లో అయినా కొంత శ్రమ ఉన్నప్పటికీ లాభం అనేది చేకూరుతుంది కనుక ఫస్ట్ గురు కాళ్ళు పట్టుకోవడం వెరీ ఇంపార్టెంట్ అలాగే ఏంటంటే మనం రుద్రాభిషేకం సోమవారం సోమవారం చేయమంటాం మహామృత్యుంజయంతో పాటు చేస్తే ఇంకా మంచిది ఎందుకంటే కుటుంబ పరంగా అలాగే హెల్త్ రీత్యా కూడా బాగుంటుంది అలాగే నవగ్రహాలకి శనికి ఎస్పెషలీ మనం వృద్ధాశ్రమంకి వెళ్ళి అన్నదానం చేయడం శనికి పులుపు అనేది ఇష్టం కనుక మన చేత్తో వండి పెడితే ఇంకా మంచిది పులియారు లాంటివి మన వంటలే కదా అవి చేస్తే ఇంకా మంచిది కానీ ఎవరు పరిస్థితిని బట్టి ఓపికను బట్టి అనుకుంది అన్నదానం అనేది చేయడం అనేది చాలా శనివారం చేయొచ్చు ఎప్పుడైనా చేయొచ్చు ఏ రోజైనా అన్నదానం చేయడానికి ఉన్నది సో చాలా మంచిది అనమాట రైట్ అండి బ్యూటిఫుల్ అండి చెప్పినటువంటి పరిహారాలు చేసుకుంటూ చేయి తగ్గినవే కాబట్టి చేసుకుంటూ చాలా ప్రశాంతవంతంగా కర్కాటక రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసం వెళ్లాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం థ్యాంక్ యూ అండి నమస్తే